Sabarimala లో Ayyappa Swamy కోసం ఒక అమ్మవారు యుగయుగాలుగా ఎందుకు ఎదురుచూస్తున్నారో మీకు తెలుసా? అసలు ఆ పద్దెనిమిది బంగారు మెట్ల వెనుక దాగున్న ఆ రహస్యం ఏంటి? స్వామియే శరణమయ్యప్ప. Sabarimala యాత్రలో మనల్ని ఆశ్చర్యపరిచే రెండు విషయాలు. ఒకటి, Padiinettam Padi అంటే పద్దెనిమిది మెట్లు. రెండు, మాలికాపురత్తమ్మ ఆలయం. వీటి వెనుక ఉన్న కథ తెలిస్తే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ముందుగా ఆ పద్దెనిమిది మెట్ల గురించి తెలుసుకుందాం. అవి కేవలం మెట్లు మాత్రమే కావు. అవి మనలో ఉన్న పద్దెనిమిది రకాల అరిషడ్వర్గాలకు, అంటే మొదటి ఐదు మెట్లు మనలోని పంచేంద్రియాలకు. మనిషి ముందుగా తన ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మానికి ఆ మొదటి ఐదు మెట్లు ప్రతీకలు. తరువాతి ఎనిమిది మెట్లు అష్టరాగాలకు, అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యం, దంభం, అసూయలకు ప్రతీకలు. ఇంద్రియాల తరువాత మనిషి మనసులో ఉన్న ఎనిమిది రకాల చెడు గుణాలను వదిలేయాలి. తరువాతి మూడు మెట్లు త్రిగుణాలకి.